హాయ్ అండి, welcome to Durgalakshmi vlogs. ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయతో రైస్ అండి. మీ పిల్లలు చిక్కుడుకాయ అయితే ఇష్టపడిన వారు ఉంటే ఇలా చిక్కుడుకాయతో రైస్ చేయండి. ముందుగా చిక్కుడుకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీట్గా కడిగి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, జాజి పువ్వు వేసుకుని పచ్చిమిర్చి, ఒక ఆనియన్ వేసుకోవాలి. పచ్చెనపప్పు, మినపప్పు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే ఒక టమాటా వేస్తున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటా కూడా వేగిన తర్వాత మనం చిక్కుడుకాయ కట్ చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకొని ఈ చిక్కుడుకాయ మొత్తం పూర్తిగా వేగాలండి. చిక్కుడుకాయ పచ్చివాసన పోయేంత వరకు వే వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, వన్ టీ స్పూన్. తర్వాత సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే మనకి కారం తక్కువ తినే పిల్లలు ఉంటే తక్కువ వేసుకోండి, లేకపోతే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను హాఫ్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం వాష్ చేసుకున్న రైస్ ఉంది కదా, చల్లారబెట్టుకున్నది, అది ఇందులో వేసేసుకోవాలి. రైస్ మొత్తం రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే టేస్టీగా చిక్కుడుకాయ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe.